ఈరోజు వెల్లుల్లి గుళ్ళు వేసి నేను మేక మాంసం చేస్తున్నానండి. ఇది బాలింతరాలు కూడా చాలా మంచిది. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి వెల్లుల్లిపాయ ఎంత ఎక్కువగా వాడితే అంత మంచిది. అందుకే వెల్లుల్లిపాయ వేసి ఈరోజు మటన్ చేస్తున్నాను. ఇది పావు కేజీ మటను. దీంట్లో నేను ఒక పెద్ద పాయ తీసుకున్నాను. మీకు కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోండి, కానీ బాడీకి వేడి ఎక్కువ అవుతుందని సరిపడగా నేను తీసుకున్నాను అనమాట. ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం ఇప్పుడు. ఈరోజు వెల్లుల్లి మటన్ చేస్తున్నానండి నేను. వెల్లుల్లి మటన్కి చక్కగా మనం వెల్లుల్లిపాయలు ఇన్ని తీసుకోవాలండి. గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, ఉప్పు, కారం, మటను ఇవన్నీ తీసుకున్న తర్వాత ప్రాసెస్లోకి వెళ్దామండి. ఈ వెల్లుల్లి అనేది చాలా మంచిదండి ఒంటికి. ఒంట్లో ఉన్న కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. ఎక్కడైనా క్రీములు కిటకాలు ఉన్నా చక్కగా వెళ్ళిపోతుంది. కానీ దాంతోపాటు వెల్లుల్లి తీసుకునేటప్పుడు వాటర్ కూడా ఎక్కువ తీసుకోవాలండి. వాటర్ ఎక్కువ తీసుకుంటే ఒంటికి మనకి చక్కగా ఏమవుతుందంటే అది ఒంట్లో ఉన్న క్రీములు కిటకాలు అన్నీ కూడా బయటికి పోతాయండి. అలా చేయడం వల్ల ఈ వెల్లుల్లి మనకి బాలింతరాల కూరలో కూడా వేస్తారండి. మనం కూడా ఇలాగా వర్షం పడేటప్పుడు ఇలాంటి రైనీ సీజన్లోను చలికాలంలోనూ ఇలా వండుకోవడం మంచిది. ఈ వెల్లుల్లికి మధ్యలో ఇలా ఘాటు పెట్టుకున్నానండి నేను. ఎందుకంటే మనకి ఇవి ఘాటు పెట్టుకోకపోతే ముఖం మీద చిందుతుంది, అందుకోసమని. ఇవి నూనెలో వేగితే బాగా తినడానికి చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. నూనెలోను ఉల్లిపాయల్లోనూ అన్నట్లో వేగినాయి అనుకోండి, మనకి చక్కగా తినేటప్పుడు మెత్తగా స్మూత్గా బాగుంటాయి అన్నమాట. కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఉల్లిపాయలు పెద్ద సైజు ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఆ మగ్గడం కోసం నేను ఒక ఇంత సైజు ఉల్లిపాయ ఒకటి వేసానండి. చక్కగా మనకి ఈ టైంలో ఇది బాగా ఉల్లిపాయ అనేది బాగా మగ్గుద్ది. ఉల్లిపాయలు ఇలా కొంచెం మగ్గిన తర్వాత మనం ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందామండి, కొద్దిగా.
ఉల్లిపాయ అనేది కొంచెం కలర్ మారే వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం మగ్గబెట్టుకోవాలండి. అలా మగ్గబెట్టుకుంటేనే దాని సారం అంతా నూనెలో దిగి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. కూరకి ఏదైనా స్టెప్ బై స్టెప్ దాని ప్రకారంగా మనం చేసుకుంటేనే కూర అనేది టేస్ట్ రుచి వస్తుందండి. అందుకే నేను ప్రతిదీ కూడా చక్కగా వన్ బై వన్ అన్నీ వేసుకుంటూ మీకు చెప్తూ ఉంటాను. కానీ ఈజీ మెథడ్లో చెప్తాను, ఈజీగా అయిపోవాలి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేగే వరకు చూద్దామండి. మనకి ఉల్లిపాయ అనేది కొంచెం రంగు మారింది కదండి. ఈ టైంలో మనం ఏం చేయాలంటే మనం తీసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు వేసేసి ఇప్పుడు ఈ మటన్ వేసేయాలండి. మటన్ వేసేసి ఇందులో వాటర్ ఉంది కదండి, ఈ వాటర్ తీయకూడదండి, మామూలుగా తీసుకుని వేసుకోవాలి. లేదంటే నీసు నీరు స్మెల్ వచ్చేస్తుంది, అందుకని వేయకూడదు. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఈ మటన్ అనేది మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలాగా ఒక 5 నిమిషాలు వదిలేయాలండి. అలా 5 నిమిషాలు వదిలేస్తే దానికి ఏమవుతుందంటే చక్కగా అల్లం వెల్లుల్లి చక్కగా మనకి దీనికి పట్టి బాగుంటుంది అనమాట అండి. నేను ఏమిటి వెతుకుతున్నాను అనుకుంటున్నారా? ఇలా పైన మూత పెట్టి దాన్ని అలా వదిలేస్తే ఒక 5 నిమిషాలు చక్కగా మనకి ముక్క అనేది ఉప్పు వేసాం కదా, ఉప్పు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకుని మెత్తబడుతుంది అనమాట. చూసారు కదా, ఒక 5 నిమిషాలు అయ్యింది. ఇప్పుడు మనం ఏమయ్యాలంటే కారం, మనం తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలి. కారం సరిపోలేదు, ఇంకా కొంచెం కారం వేస్తాను. తర్వాత గరం మసాలా, ఇది కూడా ఒక పావు స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇది కూడా ఇలాగా మనకి ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ఇలా మగ్గనిస్తే తర్వాత మనం దాన్ని వాటర్ పోసుకుందాం. చక్కగా మొత్తం అంతా కలిసింది కదండి. ఇలా కలిసిన తర్వాత మనం వాటర్ పొయ్యాలండి. ఇది ఒక 3 విజిల్స్ పెడితే సరిపోతుంది.
ఇప్పుడు కొత్తిమీర వేసేద్దాం. కొత్తిమీర వేసేసి మనం ఒక 3 విజిల్స్ పెడదాం. 3 విజిల్స్ పెడితే కర్రీ రెడీ అయిపోతుంది. ఇది చూడండి, చక్కగా ఉడికిపోయింది ముక్క అనేది బోన్స్తోను. దీంట్లో కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే, మనకి కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇది దగ్గరికి వచ్చేసిన తర్వాత మనం దీన్ని డిసోవ్ చేసుకుందాం. ఒక 5 నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుందండి. అప్పుడు దీన్ని డిసోవ్ చేసుకుందాం. 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులోనూ గ్రేవీ ఉంటుంది కదా, దగ్గరికి రావాలి కదా. కర్రీ అనేది దగ్గరికి వచ్చింది చూడండి, గ్రేవీ చక్కగానే. కూర అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఎమ్మి ఎమ్మీగా టేస్టీగా ఉంది మటన్ అయితే. ఉప్పు కారం మసాలాలు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. Bye friends. వెల్లుల్లి వేసుకుని చేసుకోవడం మర్చిపోకండి. ఈ వర్షాకాలం శీతాకాలంలో తప్పనిసరిగా వేసుకుని చూడండి. Bye friends.